నాయకుడంటే గెలవడం మాత్రమే కాదు, నిలబడటం. ఎన్ని అవాంతరాలు ఎదురైనా, ఎంతటి బలవంతులు ఎదురొచ్చినా నమ్ముకున్న ధర్మాన్ని, నమ్మిన ప్రజలను వదలని మొండి ధైర్యం ఆయనది. వేములవాడ గడ్డ మీద పుట్టిన ఆ పోరాట కెరటం దక్షిణ కాశీ రాజన్న బిడ్డ, ప్రభుత్వ విప్ మన ఆది శ్రీనివాస్. ఆది శ్రీనివాస్ గారి ప్రస్థానం పూలపాన్పు కాదు. ఒక సామాన్య కాంగ్రెస్ కార్యకర్తగా ప్రయాణం మొదలైంది. ఆనాడు దివంగత జువ్వాడి రత్నాకర్రావు గారి అడుగు జాడల్లో నడిచారు. వారిని గురువుగా, మార్గదర్శిగా భావించి రాజకీయ ఓనమాలు దిద్దారు. పదవి ఏదైనా బాధ్యతగా పనిచేశారు. మండలాధ్యక్షుడిగా, జిల్లా పరిషత్ సభ్యుడిగా, క్షేత్రస్థాయి నుంచి ప్రజల కష్ట సుఖాలు తెలిసిన నాయకుడిగా ఎదిగారు. ముఖ్యంగా వేములవాడ దేవస్థానం చైర్మన్గా పనిచేసిన సమయంలో రాజన్న భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించి తన భక్తిని, శక్తిని చాటుకున్నారు. కానీ నాయకుడికి అసలైన పరీక్ష ఎన్నికల రణరంగం. ఎమ్మెల్యేగా పలుసార్లు పోటీ చేశారు. ఓటమి ఎదురైంది. కానీ ఆయన భయపడలేదు, వెనుదిరగలేదు. అధికార బలంతో అక్రమంగా గెలిచిన ప్రత్యర్థులపై న్యాయ పోరాటం చేశారు. గత ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ గారి పౌరసత్వంపై సుదీర్ఘకాలం కోర్టుల్లో కొట్లాడారు. చివరకు న్యాయమే గెలిచింది. ఆది శ్రీనివాస్ గారు చేసిన వాదన నిజమని నమ్మిన న్యాయస్థానం ప్రత్యర్థికి జరిమానా విధిస్తూ తీర్పునిచ్చింది. ఓడిన చోటే గెలవాలి, న్యాయంతోనే నిలవాలి అని నిరూపించిన ధీరుడాయన. అది కేవలం కోర్టు తీర్పు కాదు, ఆది శ్రీనివాస్ గారి నైతిక విజయం. కేవలం కోర్టుల్లోనే కాదు, ప్రజల కోసం రోడ్ల మీద కూడా కొట్లాడారు. వేములవాడ ప్రాంత రైతాంగం కోసం, సాగునీటి కోసం ఎన్నో ఉద్యమాలు చేశారు. ముఖ్యంగా Suraram Project కోసం ఆయన చేసిన పోరాటం చరిత్రలో నిలిచిపోతుంది. రైతు కన్నీళ్లు తుడవడానికి, బీడు భూములకు నీళ్లు తేవడానికి ఎండనక వాననక ప్రజల పక్షాన నిలబడ్డారు. ఆ పోరాట పటిమే ప్రజల గుండెల్లో ఆయనకు స్థానం సుస్థిరం చేసింది. కృషి ఉంటే ఫలితం దానంతట అదే వస్తుంది. 2023 శాసనసభ ఎన్నికల్లో వేములవాడ ప్రజలు ఏకపక్షంగా తీర్పునిచ్చారు. తమ కోసం కొట్లాడిన బిడ్డను గుండెలకు హత్తుకున్నారు. భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపించారు. ఆ పోరాట యోధుడికి తగిన గుర్తింపు లభించింది. అసెంబ్లీలో ప్రభుత్వ విప్గా కీలక బాధ్యతలు చేపట్టారు. నేడు అధికారంలో ఉండి నిత్యం అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటూ నియోజకవర్గాన్ని ప్రగతి పదంలో నడిపిస్తున్నారు. పోరాటం ఆయన ఊపిరి, ప్రజాసేవ ఆయన మార్గం. వేములవాడ రాజన్న ఆశీస్సులతో ఆది శ్రీనివాస్ గారు భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని, రాష్ట్ర రాజకీయాల్లో కీలక శక్తిగా ఎదగాలని మనసారా కోరుకుందాం. ఛానల్ ప్రారంభోత్సవానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన ఆది శ్రీనివాస్ గారికి స్వాగతం పలుకుతూ, మీరు చేసే ప్రతి అభివృద్ధి పనిలో మా Jagtial 24/7 News మీకు తోడుగా ఉంటుంది. జై వేములవాడ, జై కాంగ్రెస్, జై ఆది శ్రీనివాస్.